సినీ నటి యాంకర్ అనసూయ నెల్లూరులో సందడి చేశారు నగరంలో ఏర్పాటు చేసిన లక్కీ షాపింగ్ మాల్ పదమూడవ బ్రాంచ్ ప్రారంభించారు సంక్రాంతికి వస్తున్నాం చిత్రంలో బాలనటుడు రేవంత్ తో కార్యక్రమంలో పాల్గొని తమ మాటలతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు షాపింగ్ మాల్లోని పలు విభాగాలను పరిశీలించిన అనసూయ పలు వస్త్రాలను అలంకరించుకుని మీడియాకు ఫోజులిచ్చారు ఇచ్చారు నెల్లూరుకి రావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున సంఖ్యలో తరలివచ్చారు

ನಮಸ್ಕಾರ ಎಲ್ಲರಿಗೂ ಸ್ವಲ್ಪ ದಿನಕ್ರಾ ನ ಸ್ವಾಮಿ ಶಿರ ಸಮಸ್ತ ರಾಜತರಯಂ ಶಿರ ಗೋದ ಸಮಸ್ತ ದೇವ ಗುಣಿತಂ ಲೋಕೈ ಗತೇ ಪಾನ ಕುರ ಗುಲ್ರಾಜ ಹೇ ಗುಲ್ರಾಜ ಹೇ ಇಡ್ ತಿರುಗು ಅಂದನ ಗೆಲ್ಲಿ ಬಿಸ್ಕೊಂಡಾ ಹೇ ಓರ್ಕ ಅಷ್ಟಾ ಬೋಡಾ ಓರ್ಕಾ சுத்தி எனக்கு என்ன வளர் திரு கேமரா பார்த்தா ಂಡ್ರಿಂಬಿ ನಮಸ್ ಮಹಾಚ ವಿಮೆ ವಿಷ್ಣು ಮತ್ತೆ अगर भलक राग हिंस रिया मारे बाल रिया आठ चंद्र दर्शियों देहांस में चंद्र दर्पण देह ब्रह्मा हमस में या हमस में या हमस ಬಗ್ಗೆ ನಾವು ಕಂಪ್ಲೋ ಕೊಡ್ತೀವಿ నేను నేను ఆకులు అలములు తినేదాన్ని ప్యూర్ కాదండి మా ఆయనకి తీసుకెళ్తా ఓకే మాట్లాడదామా అందరికీ నమస్తే హాయ్ హాయ్ అండి ఎలా ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ అందరూ చాలా ఓపిక్గా కవరేజ్కి వెయిట్ చేస్తున్నారు ఆయన ఎవరు కానీ ట్రాఫిక్ ట్రాఫిక్ అయినా మాతో పాటు వచ్చి క్లియర్ చేశారు ముఖ్యంగా మీ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ చాలా ఓపిక్గా ఎప్పుడు దిస్ ఇస్ నాట్ మై ఫస్ట్ టైం నెల్లూరుకి రావడం ఎప్పుడు ఇంతే గ్రాండ్గా వెల్కమ్ చెప్తూ ఉంటారు థ్యాంక్ యూ ఈవెన్ ద పబ్లిక్ నెల్లూరులో ప్రజలు కూడా చాలా ఆదరంగా చాలా గ్రాండ్గా వెల్కమ్ చెప్పారు ఐ ఫీల్ వెరీ వామ్ కమింగ్ హియర్ అండ్ ఈరోజు ఇంకా స్పెషల్గా ఎందుకు అనిపిస్తుంది అంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు వాళ్ళ పదమూడవ స్టోర్ని మన నెల్లూరులో గుర్తొచ్చింది నాకు దీనికి నేను ఫస్ట్ బాబా ఐస్ క్రీమా బాబు ఐస్ క్రీమ్ నాకు చెప్పారు బాగుంటుందని మీరు తినండి నాకు తినిపించ సో లక్కీ షాపింగ్ మాల్ అసోసియేషన్ అది ఇట్స్ బీన్ మెనీ ఇయర్స్ టచ్ వుడ్ నా వుడ్ ఐ లవ్ దేర్ మేనేజ్మెంట్ వాళ్ళ కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి మనం మాట్లాడిన తర్వాత నేను కొన్ని శారీస్ ట్రైల్స్ చేస్తాను మీకే అర్థమవుతుంది అండ్ ఈరోజు ఇందాక మన యాంకర్స్ చెప్తున్నారు ఆల్ ది టైమ్ ప్రతి లాంచ్కి కనీ అరిగిన నా భూతోన భవిష్యత్ లాంటి ఓపెనింగ్ ఆఫర్స్ ఉంటాయి డెఫినెట్గా సో ఈసారి అయితే ఇంకా మైండ్ బ్లోయింగ్ ఎవ్రీ టైమ్ దే కీప్ సర్ప్రైజింగ్ని లెస్ దెన్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో టెన్ టాప్స్ అండ్ టెన్ టెన్ లెగ్గింగ్స్ సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి టెన్ లెగ్గింగ్స్ అంటే నాకు మ్యాథ్లో బ్యాడ్ ఒక లెగింగ్ ఎంతో సిక్స్టీ రూపీస్లో ఏమొస్తుంది ఈరోజు హార్డ్లీ హ్యాంక్స్ బ్యూటిఫుల్ అండ్ అసలు క్వాలిటీ గురించి టెన్షన్ పడక్కర్లేదు ఫైవ్ బ్లౌజెస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పిడిపించేస్తున్నారు మీ ప్రైజులతో నన్ను ఐఎమ్ సో ఎక్సైటెడ్ ఫార్ ద పీపుల్ ఆఫ్ నెల్లూర్ అండ్ ప్రతీ గారు ఈసారి నాకు ఏం చీరిస్తున్నారు ప్రతిసారి వచ్చినప్పుడు నేను నేను నిజంగా చెప్తున్నాను ఏ చాలా మందితో నాకు మంచి అసోసియేషన్ ఉంది చీర కట్టుకుంటే మీరు ఒప్పుకుంటారా సరే తప్పకుండా ఐ విల్ నేను నాకు రతయ్య గారు వాళ్ళు అంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు ఒక ఎల్లో సారీ ఇచ్చారు నేను దాన్ని బ్లూ బ్లౌజ్ తో పేర్ చేసుకుని ఒకసారి వేసుకున్నాను ఐ లవ్ దాట్ సారీ అందుకే కొంచెం పక్క ఎక్కువైంది ప్రతిసారి వచ్చినప్పుడు అంటే షోరూమ్కి రావడానికి ఇచ్చే చీర కంటే కూడా నేను వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి అమ్మాయిగా నాకు చీర పెడుతూ ఉంటారు సో ఐ ఫీల్ మై ఆల్ మై నెగి పాజిటివ్ వైబ్స్ టు లక్కీ షాపింగ్ మాల్ నేను వచ్చినా రాకపోయినా ఎప్పుడు ఉంటుంది నేను మా మేనేజర్ని అడుగుతూ ఉంటాను ఏమున్నా లేకపోయినా ఎలా ఉన్నారు స్వామిగారు రతయ్య గారు వాసుగారు వాళ్ళు బాగున్నారా అని అడుగుతూ ఉంటాను మిమ్మల్ని అడుగుతాడా లేదా సో ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ ఫర్ నెల్లూరు ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఎవరెవరు ఎలాంటి స్తోమతతో ఉన్నా అందరూ హ్యాపీగా వెళ్ళేలాంటి కలెక్షన్స్ కానివ్వండి ధరలు కానివ్వండి ఉంటాయి సో ఐ కాంట్ వెయిట్ ఫర్ ఆల్ ఆఫ్ యూ టు షాప్ దిస్ ఫెస్టివ్ సీజన్ అట్ లక్మీ షాపింగ్ మాల్ అండ్ ఈరోజు మన రేవంత్ ఉరఫ్ బుల్రాజు తో కలిసి మన లక్కీ షాపింగ్ మాల్ స్టోర్ లాంచ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది వాడిని కంగారు పెట్టేస్తారా అందరూ లేదా సరే నేను ఎవరు అన్సూయ కార్ ఎందుకు హీ సో క్యూట్ నా మా పిల్లలు ఈ ఏజ్ లో ఉన్నప్పుడు గుర్తొస్తున్నారు ఇలాగే క్యూట్ గా ఉండేవాళ్ళు చెబు బుల్రాజు ఏంటి సంగతి ఏమీ లేదు ఇక్కడ కిట్ సెక్షన్ చూసా చూసావా యా చూసా సో మెనీ కలెక్షన్స్ ఆర్ దేర్ లక్కీ షాపింగ్ మాల్ అండ్ దిస్ ఇస్ మై ఫేవరెట్ షాపింగ్ మాల్ ఐ లైక్ ఇట్ ది షాపింగ్ మాల్ ఐ లైక్ ఇట్ దిస్ షాపింగ్ మాల్ సో మచ్ ఆఫ్ కలెక్షన్స్ ఐల్ ఐ దిస్ కలెక్షన్స్ మీకు నెల్లూరుకి మంచి లక్ వచ్చింది నెల్లూరు ప్రజలందరూ నెల్లూరు ప్రజలందరూ కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా క్యూట్ బాలవాకు బ్రహ్మవాక్ అంటారు కాబట్టి దాస్తు అండ్ ఆల్సో జస్ట్ మన ఈ జన పై జనరేషన్ వాళ్ళే కాకుండా మన లక్కీ షాపింగ్ మాల్ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా మన శ్రీనివాస్ గారు నాని గారు ఆల్ దై బెస్ట్ అండి యు ఆర్ టేకింగ్ ద లెగసీ ఫార్వర్డ్ అండ్ వండర్ఫుల్లీ విషింగ్ యూ మెనీ మోర్ స్టోర్స్ అండ్ లాట్స్ ఆఫ్ సక్సెస్ అండ్ ఇక్కడున్న పెద్దలందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ యువర్ విత్ ఫస్ట్ డే స్వామి గారు మాట్లాడతారా చెప్పండి నా నెక్స్ట్ ప్రాజెక్ట్ ఫస్ట్ హరిహర వీరం చూసారా ఫైవ్ ఇయర్స్ అయింది నేను ఇంకా ఆయన మన పవన్ కళ్యాణ్ గారు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ హీస్ ఆల్వేస్ బీన్ సినిమాల్లో యాక్సిడెంటల్గా వచ్చానన్నారు యాక్సిడెంటల్గా వచ్చి సినిమా చేశారు కానీ ఆయన మనసు ఎప్పుడు ప్రజలకి ఏదో చేయాలని మొదటి నుంచి ఉండింది ఆ రకంగా ఫైనల్గా ఆయనకి అధికారం వచ్చినప్పుడు ఇంక ఈ సినిమా రిలీజ్ ఎప్పుడవుతుంది ఆయన ఫినిష్ ఎప్పుడు చేస్తారు షూట్స్ అని వెయిట్ చేస్తూ చేస్తూ అందులో చాలా అంటే ఇంకా సినిమాలు అంటే బోల్డ్ ఉంటాయి కొన్ని సీన్స్ యాడ్ అవుతాయి కొన్ని కట్ అవుతూ ఉంటాయి ఆ రకంగా నేను చాలా తక్కువ అనిపించానండి చాలామంది కంప్లీట్ చేసినప్పుడు ఐఎమ్ వెరీ హ్యాపీ చాలా మంచి ఆదరణ వస్తుంది పాట చాలా బాగుందని తప్పకుండా థియేటర్లోనే చూడాల్సిన సినిమా టీవీలో చూస్తే వేరే వేరే ఫీలింగ్ కాదు ఒకసారి థియేటర్లో చూస్తే బాగుంటుంది అందరూ తప్పకుండా చూసి నేను నిన్న కూడా ఒక విషయం చెప్పాను ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ఇక్కడ ఇప్పుడు టికెట్లు ఎలా ఉన్నాయో మూడు వందల మూడు వందల యాభై ఓకే సరే మీరు బయట భోజనానికి వెళ్తే అవుతుంది మరి వంద వందకి బొజు నిడుతుందా సరే మూడు సార్లు అనుకోండి కానీ అందరూ కలిసి తలో టికెట్ తీసుకుంటే ప్రొడ్యూసర్స్కి చాలా నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఏదో పర్సనల్గా ఏదో గ్రడ్జ్ ఉన్నట్టు సినిమా గురించి అది ఇది ఏ సినిమా అయినా ఎవరిదైనా దాని వెనకాల బోల్డ్ అంత కష్టం ఉంటుంది అందరూ కలిసి ఒక్కసారి చూస్తే ఏమవుతుంది మీకు నచ్చకపోయినా కానీ ఓకే సూపర్ సూపర్ సో హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ నెలో కీప్ ఎన్కరేజింగ్ ఫిల్మ్స్ ఎందుకంటే మీరుంటేనే మేము ఉంటాం మేము ఉంటే మీకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది సో ఎంటర్టైన్మెంట్ ఉండాలి లేకపోతే వీళ్ళు ఆవిడ తిట్టేసేటట్టు అందరినీ తిట్టేస్తా నెక్స్ట్ ప్రాజెక్ట్స్ నాకు ఈ నెల ఏం లేదు వచ్చే నెల ఇరవై ఐదు నుంచి ఒక మూవీ స్టార్ట్ అవుతుంది అండ్ ఈ సంవత్సరం త్రీ ప్రాజెక్ట్స్ స్టార్ట్ అయిపోతున్నాయి నావి ఎప్పుడులాగే డిఫరెంట్గా ఉండాలనే కోరుకుంటూ నేను ఆగి ఆగి తీసుకుంటున్నాను అండ్ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సీజన్ త్రీ కూడా స్టార్ట్ అవుతుంది యా డెఫినెట్గా మీరు అమ్మాయిలని నా సపోర్ట్ చేసేది సూపర్ నాకు కాంగ్రాచులేషన్స్ చెప్పలేదు మేము విన్నయ్యాం థ్యాంక్ యూ ఎంత బాగున్నాయి పామదేవి ఇది డెకరేషన్ ఇస్ బ్యూటిఫుల్ వెరీ నైస్

జనరేషన్ ఉన్నారు విచ్జ్ హెడన్ బై నాని గారు అండ్ శ్రీనివాస్ గారు సో దే గోయింగ్ ద టాక్ నా బాగా అదే డైలాగా అసలు కాదు పుష్ప స్లాంగ్ చాలా డిఫికల్ట్ ఆ స్లాంగ్లోనే చెప్పాలంటే నేను తడబడతాను అందుకే ఆలోచిస్తున్నాను మీ గుర్తుంటే చెప్పండి అందివ్వండి చాలా ఇట్స్ బీన్ త్రీ ఇయర్స్ ఒక నేషన్ అది రంగస్థలం కుర్తి రావట్లేదు కొటక అందుకో పోజంట ఇలా పెట్టు ఆ చెయ్యి ఇలాను మీకు ఇక్కడ ముద్దు పెట్టాలను కానీ లిప్స్టిక్ అంటుంది ఓకేనా వద్దంటా వద్దు వద్దు మాకు జీన్సా లేదా కుర్తా పైగా కుట్టా ओह मर्बाऊन है मने कब चिन्हपलल कुरतल में ऐंटा या ओह सुपर मैं चली राखी गिफ्ट गई करनी चाहे मन तीस कलमरी ओके ऐंटा मैं चली जो माँ चली जो फाइव इयर्स सो क्यूट क्यूट कड़ बाउंड है किड सेक्शन चूसन टाउगा या सुपर बेट वीड वीड वीड़ा हाँ सुपर మా నాన్న వేసేదే నాజుగా రెండు స్టప్పులు కదలకుండా దగరకుండా భూమాదకుండా ఒక పూజట్టి ఇట్టా ఇట్టా అంటాడు సో హ్యాపీ ఈ రోజు ఇక్కడ చాలా మంచి పాజిటివ్ వైబ్ ఉంది అండ్ ఐ కాంట్ వెయిట్ ఫర్ ఆల్ ఆఫ్ యూ టు షాప్ యూయర్ తప్పకుండా సరే చీరకు ట్రై చేద్దామా స్వామి గారు మాట్లాడతారు ఫస్ట్ ఇక్కడ ఏమైనా మిస్ అయ్యాయా అందరూ చల్లబడ్డారా మీ కోపం ఏం చేద్దాం చెప్పండి మీ ఆవిడకి ఫోన్ చేసి చేయడం చేయమని చెప్తాం ఈరోజు నేను ఊరుకున్నా వీళ్ళు ఊరుకోరు ఇక్కడ ఈ ఓపెనింగ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరు మీడియా మీడియా మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఈ ఓపెనింగ్ ఓపెనింగ్కి జరిగేటట్టు ఈ ఓపెనింగ్కి మీరు అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు వెరీ థ్యాంక్ఫుల్ ఈసారి కూడా నెల్లూరుకి ఎంతో ప్రేమగా ఎంతో అభిమానంగా మీకోసం ఎక్కడ లేని ధరలతో ఎక్కడ లేని ఫ్యాషన్తో ఎక్కడ లేని తగ్గని స్టైల్స్తో మీ ముందుకైతే వచ్చేసాం క్వాలిటీ విషయంలో అయితే మేము హాని ఇస్తున్నాము ఎక్కడ తగ్గేదే లేదు సో ప్రతి ఒక్కరి షాపింగ్కి వచ్చి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ఈ సపోర్ట్ నడుస్తూ ఉండాలని ఈ సంవత్సరంలోనే కాకినాడలోని తిరుపతిలోని త్వరలోనే లక్కీ షాపింగ్ మాల్ రాబోతుంది సో అక్కడ కూడా మేడం గారు పక్కా ఉంటారు అక్కడ ఇలా ఈ కాంబినేషన్ రిపీట్ చేద్దాం ఈ లక్కీ కాంబినేషన్ అనేది రిపీట్ సో ఈ కాంబినేషన్ అనేది రిపీట్ అవ్వాలని మా లక్కీకి ఇంకా లక్ తేవాలని మనస్ఫూర్తి పెట్టాలంటే అందరూ ఎంత సపోర్ట్ అందరికీ తెలిసిన విషయమే అందులో నెల్లూరు మాకు దానికి మించి సపోర్ట్ చేసింది అందుకని ఈ రోజు ఇక్కడ ఉన్నారు అందరం థ్యాంక్ యూ సో మచ్ లక్కీ షాపింగ్ మాల్ నెల్లూరుకి చాలా కలెక్షన్స్ తెచ్చింది ఎక్కడ దొరకలేని నెల్లూరులో ఎక్కడ దొరకలేని కలెక్షన్స్ ఇచ్చింది తప్పకుండా మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు సాటిస్ఫై అవుతారు థ్యాంక్ యూ అండ్ అడగండి అడిగినడిగా ఒకసారి వచ్చేస్తున్నాయా మిస్ నంబర్ అటు మామూలుగా ఉండదు తమ్ముడితో సూపర్ అసలు లవ్లీ అయితే నెక్స్ట్ ఎవల్ అన్నమాట బట్ ఏజ్ వల్ కొంచెం అటు ఇటుగా భయపడతారు కానీ అలాంటి మనకి భయం లేవంటావా లేదు లేదు సో దెన్ ఓకే అనుసయ గారు ఆన్ ది చేసాడు మామూలు రచ్చలేపలేదు డైలాగ్ లు చెప్పాడు డాన్స్ చేశాడు చేసాడు మా అనుసయ గారి కోసం వెయిట్ చేస్తున్నా అని చెప్పాడు సో వెల్కమ్ అనుసయ గారు సుమంత్ ఇప్పటివరకు మన మాటలు విన్నారు ఇక్కడ ముందు సిరాజ్ గారు కళ్యాణ్ గారు శ్రీను గారు అండ్ టీమ్ సారీ డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ ఉంది శ్రీ కొడుదల పవన్ కళ్యాణ్ గారి స్పెషల్ థ్యాంక్స్ తెలియజేస్తున్నాము పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఉన్నారా సూపర్ ఓకే సార్ థ్యాంక్ యూ సార్ మా తెలియజేస్తున్నాము తెలియచేస్తున్నాము మహిళ టీమ్ అందరికీ కానీ మీ శక్తికి మరింత బలాన్ని చేకూరుస్తూ యాప్ ఎప్పుడు యూజ్ అవుతుంది సో థ్యాంక్ యూ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అంటే ఆంధ్రప్రదేశ్